తిరుమల కొండపై శ్రీవారిని తొలి దర్శనం చేసుకున్న అపర భక్తుడు యాదవ కులానికి చెందిన శరభయ్య విగ్రహాన్ని తిరుమలలో ఏర్పాటు చేసి శరభయ్య యాదవ్ పీఠం ఏర్పాటు చేయాలని వాసుదేవ యాదవ్ సేవా సంఘం నాయకులు కోరారు. రాష్ట్ర యాదవ సంక్షేమం అభివృద్ధి సంస్థ చైర్మన్ నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో జరిగిన మొదటి బోర్డు సమావేశం తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం చొరవ తీసుకుని వెంటనే విగ్రహం ఏర్పాటు చేయాలని వారు కోరారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
అందరికి కాపీలే కిషోర్ నీది పేపర్ ఎలా తీసుకో పేపరు.
కరెంట్ ఓకే, అదే కదా, ఏందిరా కారిపోతున్నది.
కొండపైన శరభయ్య పీఠం ఒకటి ఏర్పాటు చేయాలి, శరభయ్య విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి దానిలో అప్పుడు మేము చేసిన డిమాండ్లో ఒక సన్నిధి గొల్ల ఒకటి మాత్రం ప్రాధాన్యంగా తీసుకొని చేశారు. ఈ శరభయ్య విగ్రహం, శరభయ్య పీఠంకి స్థలం అవి అట్టే పెండింగ్ ఉన్నాయి. అందులో భాగంగా నిన్న యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ గారు తొలి యాదవ కార్పొరేషన్ సమావేశం మీటింగ్లో విజయవాడలో మొన్న జరిగింది. దాంట్లో శరభయ్య యాదవ్కి విగ్రహం కొండపైన పెట్టాలని, అంటే శరభయ్య యాదవ్ పీఠంకి కూడా స్థలం కేటాయించాలని యాదవ్ కార్పొరేషన్ ఒక తీర్మానం చేసి గవర్నమెంట్కి పంపించింది. అందుకని ముఖ్యంగా ఈ యొక్క తీర్మానం చేసిన యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ గారు వాళ్ళ కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా ముఖ్యమంత్రికి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా గత మేము దాదాపు ఇప్పుడు ఒక 20 సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటికైనా కూడా ఈ యొక్క యాదవుల మనోభావాలు దృష్టిలో పెట్టుకొని ఈ కొండపైన శరభయ్య విగ్రహం, అదేవిధంగా శరభయ్య పీఠంకి ఒక చిన్న స్థలం ఏదన్నా కేటాయించాలని, ఇది చేయగలిగితే యావత్ భారతదేశంలో ఉన్న యాదవులందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి ఆ యొక్క ఇదే మా మంచి పేరు వస్తుంది, దీన్ని ఖచ్చితంగా చేయాలని చెప్పి ఇప్పుడు ఈ తీర్మానం చేసిన దానికి ఈ కమిటీ చైర్మన్కి, యాదవ కార్పొరేషన్ కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తాను. దీనికి సంబంధించి సన్నిధి కిషోర్ గారు మాట్లాడతారు.
ఎప్పటి నుంచో మా చిరకాల కోరిక ఇది, సన్ని శరభయ్య యాదవ్ గారి విగ్రహము ప్లస్ అట్లే మఠం కట్టించుకోవాలని. ప్రతి ఒక్కరికి తిరుమలలో మఠాలు ఉన్నాయి, సన్నిధి గొల్ల వాళ్ళకి ఎవరికి మఠం లేదు. అందుకని నిన్న మీటింగ్లో నరసింహ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ గారు ఆ సభ్యులందరూ తీర్మానం చేసి సీఎం గారికి వినతి పత్రం అందించారు. సీఎం గారు త్వరగా దీన్ని పరిశీలించి అమలు చేసి మాకు తిరుమలలో స్థలం కేటాయించి అలానే విగ్రహం పెట్టించాలని సీఎం గారిని వేడుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు మీరు డిమాండ్ కనుక చూస్తే ఇదేదో సింపుల్గా డిమాండ్లా కనబడుతూ ఉంది. చారిత్రక ఆధారాల నేపథ్యం చూస్తే వెంకటేశ్వర స్వామి మొదటి భక్తుడు ఎవరు అంటే సన్నిధి గొల్ల యాదవుడే మొట్టమొదటి భగవంతుణ్ణి ప్రపంచానికి తీసుకొచ్చిన ఘటన ఇది. నువ్వు నేను చెప్పుకుంది కాదు, చరిత్ర ఆధారం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా తిరుమలలో శరభయ్య విగ్రహం ఉండాలనేది మొదటి నుండి డిమాండ్ ఉంది. మీరు కనుక చూస్తే వెంకటేశ్వర స్వామిని సేవించిన వాళ్ళల్లో తాళపాక అన్నమాచార్యులు వారు, వారికి జయంతి జరుపుతారు, వర్ధంతి జరుపుతారు, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. వారి పేరు మీద అనేక భవనాలు ఉన్నాయి, గెస్ట్ హౌస్లతో పేర్లు పెట్టారు. అదే రకంగా తరిగొండ వెంగమాంబ వెంకటేశ్వర స్వామి భక్తురాలు, ఆమెకు కూడా అనేక రకాల సదుపాయాలతోటి బ్రహ్మోత్సవాలు, గుళ్ళు, గోపురాలు ఉన్నాయి. అదే రకంగా గుణపం తగిలిందనే ఒకే ఒక అనంతాల వారికి ఈరోజు ఆయనకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ప్రత్యేక రోజు, గుడి అన్నీ కూడా, మఠం అన్నీ ఉన్నాయి. అదే రకంగా తిరుమల నంబి ఆయనకు దేవుడు కల్లో కనబడినాడని చెప్పేసి అని పాపనాశ నుండి అభిషేకానికి అంటే ఆకాశగంగా నుండి నీళ్లు తెచ్చే మహాభక్తుడికి కూడా తిరుమలలో ఒక సేవా కార్యక్రమం ఉంది, గుడి ఉంది, మఠం ఉంది. ఆఖరికి దాయాలాడినాడనే పేరుతో మహంతు వారికి కూడా మీకు తెలుసు, హతిరామ్ బావాజీ గారు, ఆయన కూడా పెద్ద మఠం ఉంది. ఈరోజు కూడా ఆయన పేరు మీద కూడా ఒక ప్రత్యేక కార్యక్రమం ఉంది. అయితే ఈ ప్రపంచానికి, ఈ దేశానికి దిశానిర్దేశం చేస్తున్నటువంటి వెంకటేశ్వర స్వామిని బయటికి తీసుకొచ్చినటువంటి యాదవ కులస్తులు ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మొదటి దర్శన భాగ్యం తప్పిస్తే ఇంక ఏ రకంగా సౌకర్యాల్లో చూసినా, ఏ సదుపాయాల్లో చూసినా అన్నీ కూడా వెనుకబాటుతనం చూపిస్తుంది తప్పిస్తే, ఏ ప్రభుత్వాలైనా కూడా వెనుకబాటుతనం చూపిస్తున్నారో తప్పిస్తే ఎక్కడా మాకు ఆదరణ లేదన్న సంగతి భారతదేశంలో ఉన్న యాదవులు మొత్తం మనోభావాలు దెబ్బతిన్న పరిస్థితుల్లో మాకు పెద్దగోళ్ళైనటువంటి నరసింహ యాదవ్ గారు అంటే మాకు స్థానికుడు, తిరుపతి వాసి, సన్నిధి గోలతో సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి నరసింహ యాదవ్ యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ అవడమే కాకుండా మొట్టమొదటి సమావేశంలో శరభయ్య విగ్రహము, యాదవ్ పీఠం కావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. నిజంగా కూడా మేము తిరుపతిలో అన్ని సంఘాలు కలిపినటువంటి వాసుదేవ యాదవ్ సేవా సంఘం తరపున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం చైర్మన్ గారికి. అదే రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా బోర్డు మెంబర్లు వాళ్ళందరూ కూడా మా యాదవ్ శ్రేయోభిలాషులే. వాళ్ళు కూడా ఎంతో పెద్ద మనసుతో దీనికి అంగీకరించినందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ జిల్లా వాసి అయినటువంటి ముఖ్యమంత్రి గారికి మేము సవినయంగా మనవి చేసేది ఏంటంటే, చారిత్రక ఆధారాలు కొత్తగా మేము చెప్పక్కర్ల, ముఖ్యమంత్రికి కూడా తెలుసు. కాబట్టి ఇప్పటికైనా నిరాధారణకు గురైనటువంటి యాదవ అంటే సన్నిధి గొల్ల కుటుంబానికి లేకపోతే సన్నిధి గొల్ల వంశానికి ఒక గుర్తింపు ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా తిరుమలలో, తిరుపతిలో, అనేక ప్రాంతాల్లో శరభయ్య విగ్రహం ఏర్పాటు చేయడం వల్ల దేశ నలుమూల నుండి వస్తున్నటువంటి యాత్రికులకి అందరికీ కూడా ఇదొక ఆనందదాయకమైనటువంటి నిర్ణయం కాబోతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీరందరూ కూడా కొత్తగా వీరికి చరిత్ర చెప్పక్కర్లేదు, తెలిసిన వారు. కాబట్టి మేము వారిని రిక్వెస్ట్ చేసుకున్నది ఏంటంటే, ఏదైతే యాదవ్ కార్పొరేషన్ తీర్మానం చేసిందో ఈ తీర్మానాన్ని వెనువెంటనే యుద్ధ ప్రాతిపదికన తిరుమలలో ఏర్పాటు చేయడానికి సహకరిస్తారని చెప్పి, ఆ రకంగా తొందరలోనే మా యాదవ జాతి మొత్తం ఆనందపడే రోజులు మీరు తీసుకువస్తారని చెప్పి ఆశిస్తూ మరొక్కసారి నరసింహ యాదవ్ బృందానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటిదాకా నేను చెప్పినటువంటి అన్ని అంశాలు కూడా మా తర్వాత వెలుగులోకి వచ్చిన వాళ్ళు తప్పిస్తే మాకు ముందు ఎవరు వెలుగులోకి వచ్చిన వాళ్ళు కాదు. మొట్టమొదటి వెలుగులోకి వచ్చిన వాళ్ళం మేము. అందుకని మా డిమాండ్ల ధర్మం ఉంది, న్యాయం ఉంది, న్యాయబద్ధత ఉంది. కాబట్టి మా న్యాయమైన డిమాండ్ నెరవేరుస్తారని చెప్పి ఈ సందర్భంగా పత్రికాముఖంగా కోరుకుంటూ, పత్రికాముఖంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా వివరిస్తున్నాం. దయచేసి మా విన్నపాన్ని మన్నిస్తారని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ. మొదట కాబట్టి మమ్మల్ని ఇప్పటిదాకా నిరాదరణ చేశారు కాబట్టి చట్టాలకు అతీతంగా, తీర్మానాలకు అతీతంగా మాకు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉంది.
కాంక్రీట్ జంగిల్ అంటే ఆల్రెడీ యాదవ్ కింగ్ ప్యాలెస్ అని.